హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈ రోజైతే మీకు పూర్వం నుండి మన పెద్దవాళ్ళు దంతాల సంరక్షణకి ఎటువంటి పద్ధతులను ఉపయోగించేవారో వాటిల్లో కొన్నింటితోటి మీకు దంతాలకి పళ్ళపొడి అయితే చూపించాలనుకుంటున్నానండి. అవి కూడా మన వంటింట్లో ఉండే పదార్థాలతోటి. ముందుగా అయితే నేను 2 ఆవు పిడకలను అయితే తీసుకున్నానండి, ఎండబెట్టినవి. వాటికి కర్పూరం వెలిగించి ఈ విధంగా బూడిదగా తయారు చేసుకుందామండి. బాగా వెలిగిన తర్వాత అప్పట్లో బూడిదతో కూడా తోముకునేవారంటండి బొగ్గుతోటి. ఎటువంటి పంటి నొప్పులు ఉండేవి కాదు, దంతాలు గట్టిగా ఉండేవి. తర్వాత వచ్చేసి మీకు 2 గుప్పుళ్ళ వరకు వేపాకు తీసుకున్నానండి, నీడలో ఎండబెట్టినది. కొద్దిగా వేప పువ్వు దొరుకుతుంది కాబట్టి ఇప్పట్లో వేప పువ్వు కూడా కొద్దిగా వేసుకున్నానండి. వేపకాయలు దొరికినా కూడా వేసుకోవచ్చు మీరు ఎండబెట్టుకుని. ఈ విధంగా మొత్తం మిక్సీ పట్టేసుకుని పొడిని ఇలా జల్లించేసుకుందాం. అప్పట్లో వేప పుల్ల గానుగ పుల్లతోటి దంతాలని బాగా శుభ్రం చేసుకునేవారండి. ఎటువంటి నోటి దుర్వాసన, చిగుళ్ళ వాపులు కూడా వచ్చేవి కాదు. ఇప్పుడు వచ్చేవన్నీ కెమికల్స్తో కూడిన పేస్టులు కదండి, అందుకే మనకి ఎలా వాడినా కూడా పంటి నొప్పులు వస్తూనే ఉన్నాయి. ఇటువంటిది ఒకటి తయారు చేసుకుని మనం పెట్టుకుంటే వారానికి 2-3 సార్లు శుభ్రం చేసుకున్న నోటి దుర్వాసన అయితే రాదండి. బూడిదైతే మీకు ఈ విధంగా మొత్తం కాలిపోతుందండి. ఇలా తెల్లగా వచ్చేంత వరకు కాల్చుకుని చల్లార్చుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మీకు మిక్సీ జార్లో నేను ఆడించుకున్న పసుపు అండి కొద్దిగా వేసాను. ఒక 15 వరకు లవంగాలు, ఒక 15 యాలకులు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకున్నాను. ఒక స్పూన్ వచ్చేసి మీకు కళ్ళుప్పు వేసుకున్నాను. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర, ఒక స్పూన్ వాము. వీటన్నిటిని మిక్సీ పట్టేసుకుందాం. ఇవన్నీ మన వంటింట్లో ఉండే పదార్థాలే కదండి, ఈజీగా చేసుకోవచ్చు. వీటిలోకి 4 పలుకుల వరకు నేను పచ్చకర్పూరం కూడా వేసి మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇవన్నీ మన పంటికి బాగా సంరక్షణకు ఉపయోగపడేవనండి, ఏమీ చెడు జరిగేవి కాదు. వీటన్నింటినీ జల్లించి అయితే పక్కన పెట్టుకుంటున్నానండి. వేప పొడి ఇది కూడా పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా వెలిగించుకున్న ఆవు పిడకల్ని బూడిదైపోయినాయి కదండి, వాటిని కూడా జల్లించేసి ఎటువంటి చెత్త లేకుండా మెత్తగా పొడి జల్లించుకుని పక్కన పెట్టుకుందాం. మూడింటిని మిక్స్ చేసుకుని మనం ఒక పళ్ళ పొడిలో అయితే తయారు చేసుకోవాలండి. ఇలాంటిది తయారు చేసుకుని మనం ఒక చోట పెట్టుకుని వారానికి 2-3 సార్లు అయినా మనం ఇలా వాడుకుంటే పళ్ళకి ఉదయం కానీ సాయంత్రం కానీ తోముకుంటే అసలు మీకు ఎటువంటి దుర్వాసన అయితే ఉండదండి. నోరు చిగుళ్ళు కూడా గట్టిపడతాయండి. చూసారు కదండి, మనం ఎంత ఆరోగ్యంగా ఉన్నా మన నోట్లోకి వెళ్ళే ఆహారం నవలాలంటే మన పళ్ళు కూడా గట్టిగా ఉండాలి కదండి. ఇలాంటిది జాగ్రత్తలు కూడా మనం తీసుకుంటూ ఉండాలండి. చూసారు కదండి, ఈ విధంగా రెడీ చేసుకుని ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటే మనం పళ్ళ పొడి అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదండి, మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.